రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం ఫరూక్ నగర్ మండలం లింగారెడ్డిగూడ చౌరస్తాలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. బీఆర్ఎస్ శ్రేణులు టెలిఫోన్ టాపింగ్ విషయంలో కేసీఆర్ను విచారణకు హాజరు కావాలని సీట్ నోటీసులు ఇవ్వడంతో బీఆర్ఎస్ అధిష్టానం పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణులు నిరసనకు దిగారు. ఈ ఆందోళన కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ నరేందర్, మాజీ ఎంపీపీ రవీందర్ యాదవ్, మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ ఈటా గణేష్, వంకాయల నారాయణ రెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. నిరసనకారులపై పోలీసులు లాఠీచార్జ్. లింగారెడ్డిగూడ చౌరస్తాలో రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేసిన తర్వాత బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు Congress down down, Revanth Reddy down down అంటూ ఆందోళన చేసిన క్రమంలో పోలీసులు బీఆర్ఎస్ శ్రేణులపై లాఠీ చార్జ్ చేశారు. ఈ సందర్భంగా అక్కడ పోలీసులు నాయకుల మధ్య కొంత వాగ్వాదం నడిచి వాతావరణం వేడెక్కింది.
కెసిఆర్ కట్టేవాడు, కెసిఆర్ కట్టేవాడు. జై తెలంగాణ. జై కెసిఆర్, జై కెసిఆర్.
కెసిఆర్ కట్టేవాడు, కెసిఆర్ కట్టేవాడు. జై తెలంగాణ. జై కెసిఆర్, జై కెసిఆర్.
అడవిగా హామీలు ఇచ్చి ప్రజలు మోసం చేసి ఎప్పుడైతే కేసీఆర్ అన్ని విధాల అన్ని రకాల ప్రజలను సంక్షేమ రంగంలో కానీ అభివృద్ధి కార్యక్రమంలో కానీ భారతదేశంలో మొదటి స్థానం నిలిపాడో, ఈయన కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా లేనిపోని అబద్ధ ఆరు గ్యారంటీలని నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అధికారంలో వచ్చిన తర్వాత ఆ అమలు చేసే బాధ్యతను విస్మరించి ఎట్లయితే దాన్ని డైవర్షన్ చేయాలి, ప్రజల మూడు డైవర్షన్ చేయాలని ఉద్దేశంతో ఫోన్ ట్యాపింగ్ అనే కేసును ముందలేసుకొని, అది కాక ఇంతకుముందు ప్రతిపక్ష నాయకుల మీద పెట్టే కేసుల విషయం మీరు చూడండి, దాంట్లో ఏమైనా అర్థాలు ఉన్నాయి, అర్థమైన మా కేసులు. అట్లా ఫోన్ ట్యాపింగ్ అనే విషయం ఇప్పుడు కూడా మనం కూడా ఇటు రాజుల కాలం నుంచి గూఢాచార వ్యవస్థ ఉంది. అట్లే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కొన్ని ప్రజల ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం కాకుండా అదేవిధంగా నక్సలైట్ల ప్రాబ్లం కానీ ఇంకేమైనా తీవ్రవాదులు ఎక్కడ ఉన్నారా, ఏమేం జరగకపోతుందో ముఖ్యంగా రాష్ట్రంలో హోమ్ సెక్రటరీ కానీ హోమ్ ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ ఇంటెలిజెన్స్ వాళ్ళు కానీ వాళ్ళు వాళ్ళు ఆరాధించే బాధ్యత వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. పొలిటికల్ లీడర్లకు సంబంధం లేదు, వాళ్ళు చూసి ఏమైనా ఇంపార్టెంట్ ఎట్లా అక్కడ జరుగుతుందంటే ప్రభుత్వానికి సలహా ఇచ్చే బాధ్యత వాళ్ళది. ఫోన్ ట్యాపింగ్ అనేది పెద్ద నేరం కాదు. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఢిల్లీలో చెప్పిండు ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది, అది నేరం కాదు ఆయనే చెప్పాడు. ఆయన చెప్పుకుంటే మళ్ళీ ఇదేం పని? ఈ మధ్య కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్న వాళ్ళ మంత్రులు చెప్తారు మా ఫోన్ ట్యాపింగ్ అవుతున్నది, వాళ్ళే ఫోన్ ట్యాపింగ్ అయితే అని చెప్తారు, ఫోన్ ట్యాపింగ్ నేరం కాదని చెప్తారు. మళ్ళీ అంత అత్య అవసరం ఏముండదు. ఇప్పుడు వాళ్ళు సిట్ వాళ్ళు నోటీస్ ఇచ్చే అధికారం ఏంది? ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్ జరుగుతుంది. మా పార్టీకి అధినేత కేసీఆర్ గారు రెండు సార్లు ముఖ్యమంత్రి చేసిండు. అదేవిధంగా ప్రజలంతా తెలంగాణ ప్రజలంతా మా తెలంగాణకి రాదు అని నిరాశ చెందినప్పుడు రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ పెట్టి గాంధీ మార్గంలో అహింస అహింసాయుతంగా పోరాడి చావు నోట్ల తలకాయ పెట్టి తెలంగాణ సాధించారు. అటువంటి తెలంగాణ సాధించిన వ్యక్తి రెండు సార్లు ముఖ్యమంత్రి అయి తెలంగాణను మన భారతదేశంలో అభివృద్ధిలే కానీ సంక్షేమ కార్యక్రమంలో ప్రథమ స్థానంలో నిలిపాడు. తెలంగాణకు పేరు తెచ్చిన వ్యక్తి. అటువంటి వ్యక్తికి వీళ్ళు సిట్టు వాళ్ళు ఈ ఎలక్షన్ టైంలో నోటీసులకు సంబంధించామా? ఎందుకంటే మనుషుల ప్రజల మూడు డైవర్షన్ డైవర్షన్ చేసినందుకు వాళ్ళు ఆడుతున్న నాటకం కాబట్టి అంత ఇప్పుడు పై పై రెండేళ్ల నుంచి నడుస్తున్నారు, కొనసాగిస్తూనే కూడా వాళ్ళు సీరియల్ లేక సీరియల్స్ వస్తాయి కదా కొనసాగుతూనే ఉన్నాయి. కాబట్టి ఇంకా పదిహేను రోజుల తర్వాత పిలిపిస్తే ఉన్నది. ఇప్పుడు ఏం అవసరం? అది గోడలకు అంటించి గోడలకు అంటించి ముఖ్యమంత్రి గారు హాజరు కావడం చాలా బాధాకరం. ప్రజలు గమనిస్తారు.
కార్యకర్తలు కూడా ఎందుకంటే ఇప్పుడు కూడా ఆ బాధతోటి నిరసన తెలుపుతున్నాం. అంతే, ప్రజాస్వామ్యయుతంగా అహింస ఆ వైలెన్స్ పోకుండా నిజంగా శాంతియుతంగా నిరసన చెప్తున్నాం. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి గారు కానీ మేము హెచ్చరించిందంటే, మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపేయండి, మీ బాధ్యత. కానీ ఊరికే ఒక ప్రజల మూడు మనుషులు మార్చాలని, ఆ మనుషులు అక్కడ మళ్లించాలని ప్రతిపక్ష నాయకులను వేధించడం, అందులో గౌరవ మాజీ ముఖ్యమంత్రి కానీ తెలంగాణ తెచ్చే నాయకులను వేధించడం మంచి పద్ధతి కానీ హెచ్చరిస్తాం.